మామూలుగా నిమ్మగడ్డి అంటే ఎవరికీ తెలియదు. ఇదేంటి నిమ్మకాయ నుండి వస్తుందా అని అమాయకంగా అడిగేవాళ్ళు లేకపోలేదు. కానీ విపరీతమైన లాభాలను తీసుకొచ్చే పంటల్లో ఒకటే ఈ నిమ్మగడ్డి పంట, అదే లెమన్ గ్రాస్. మరెందుకు ఆలస్యం? తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి అవసరంతో ఎక్కువ ఆదాయాన్నిచ్చే నిమ్మగడ్డి పంట గురించి ఇప్పుడే తెలుసుకుందాం. This video is powered by Stihl India. నిమ్మగడ్డి అంటే ఒక చెట్టు కాదు, ఇది ఒక గడ్డి తరహా మొక్క. దాని ఆకులను నలిపితే నిమ్మ వాసన వస్తుంది. నిమ్మగడ్డి నుంచి వచ్చే నూనెకి మార్కెట్లో భారీగా డిమాండ్ ఉంది. సబ్బులు, ఆయిల్స్, అరోమాథెరపీ, కాస్మెటిక్స్, ఔషధాలు అన్నింటిలోనూ దీని వినియోగం ఉంటుంది. ఒక లీటర్ నూనె ధర వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు ఉంటుంది. ఇది రైతులకు ఎంతో ఆదాయం ఇచ్చే వాణిజ్య పంటగా మారింది. ఈ పంటను సాగు చేయడానికి పెద్దగా ఖర్చు ఉండదు. మొదట కేవలం ఇరవై వేల రూపాయల పెట్టుబడితో ఒక ఎకరంలో ప్రారంభించవచ్చు. పంటకు అధిక నీరు అవసరం లేదు. వారం పది రోజులకు ఒక్కసారి నీరు పోస్తే సరిపోతుంది. ఎరువుల అవసరం కూడా తక్కువ. సేంద్రియంగా సాగు చేస్తే చాలు, ఈ పంట రసాయనాల అవసరం లేకుండానే బాగా పెరుగుతుంది. ఒక ఎకరంలో పదిహేను వేల నుండి ఇరవై వేల మొక్కలు నాటవచ్చు. ఒక్కసారి నాటితే ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు పంట వస్తుంది. ఏడాదికి మూడు నుండి నాలుగు కోతల వరకు తీసుకోవచ్చు. ఇక ఒక ఎకరంలో వంద నుండి నూట యాభై లీటర్ల వరకు నిమ్మ నూనె వస్తుంది. మార్కెట్ ధరను బట్టి చూస్తే మూడు నుంచి ఐదు లక్షల వరకు లాభం ఎక్కడికి పోదు. అంటే పండించగానే ఖర్చు తక్కువ, కానీ లాభం ఎక్కువ. ముఖ్యంగా ఎండాకాలం, వర్షాభావం ఉన్న ప్రాంతాల్లో ఇది చాలా ఉత్తమమైన పంట. ఛత్తీస్గఢ్లోని దయూర్పేల్ అనే గ్రామం నిమ్మగడ్డి సాగుతో పూర్తిగా మారిపోయింది. అక్కడ ఒక ప్రైవేట్ ప్రోగ్రాంతో రైతులకు నిమ్మగడ్డి పంట పరిచయం అయింది. అక్కడ ఆదివాసీ రైతుల జీవితం దాంతో మారిపోయింది. ఈ విషయాన్ని మన ప్రధాని మోడీ గారు స్వయంగా మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించారు. అంటే ఇది దేశవ్యాప్తంగా రైతుల దృష్టిని బాగా ఆకర్షించింది. అందుకే తెలుగు రైతులారా, మీరు కూడా పెట్టుబడి తక్కువ పెట్టి ఆదాయాన్ని పెంచుకోవాలంటే నిమ్మగడ్డి పంట మొదలుపెట్టండి. ఇది సాధారణంగా పాడి పశువులు మేసే గడ్డి కాదు. ఇది మార్కెట్లో డిమాండ్ ఉన్న మొక్క. నీరు తక్కువగా అవసరమవుతుంది. జంతువుల నుండి రక్షణ ఉంటుంది. ఎరువుల ఖర్చు లేదు. అన్ని లాభాలే. ఈ నిమ్మగడ్డి సాగు పట్ల మీకు ఆసక్తి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని పంటల గురించిన సమాచారానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్ ద్వారా మీ అనుభవాలు, సందేహాలు చెప్పండి.